So you're taking the oath now. Oath ఇప్పుడు తీసుకుంటున్నారు.
ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషను, మంచి స్పందన, ప్రజలలో ఓ నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నాము. జహీరాబాద్ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది.
గ్యారంటీస్ అమలు చేయలేదన్నది.
జీవితాంతం అబద్ధాలు మాట్లాడాడు తప్ప ఇంకా వేరేది ఉండదా? గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం. మేము వచ్చి నాలుగు నెలలు అయింది అన్నప్పుడు సహనము, ఓపిక ఉండాలి. ప్రజలు గమనిస్తున్నారు కదా. మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది. మేము మాట మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటాం.
అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లోపే ఇచ్చిన,
వంద రోజులలో ఐదు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసాం, ఇంకొక గ్యారెంటీ ఉన్నది కదా, ఆ గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు.
అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి హరీష్ రావు ఒక సవాల్ ఇస్తున్నారు. ఎల్లుండి నేను అసెంబ్లీ ముందున్న.
ఆయన సవాలు విసురుతూనే ఉంటాడు పదిహేను నుంచి. ఎన్ని అబద్ధాలు ఆడారు, ఎంత మోసం చేసిరు, కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు, ఎట్లా చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరికీ తెలిసిన విషయమేనా? ఉతనా ఇది తెలంగాణ ప్రజలు తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి, ఆదరించాలి. ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడింది. అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి.
సార్ మాట్లాడుతున్నాను.
ప్రజలు గమనిస్తున్నారు, మా ప్రజల మీద నమ్మకం ఉన్నది. మేము సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి, దేశానికి, ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసము మాకు.
సార్ ఇంట్లో ఉన్నాను.
Thank you.
అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ. సురేష్ కుమార్ షెట్కర్ గారు, ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఎంపీ, కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాల్లో రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీబీ పాటిల్ గుర్తుపడతారా అంటే ఎవరు గుర్తుపట్టరు, ఆయనకు ఎవరని కూడా తెలియదు. ఆ వ్యక్తి జస్ట్ కండువా మార్చుకున్నాడు. పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు కండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ కండువా మీద వస్తున్నారు. ఆయన ఏ గ్రామము తిరగలే, ఏ ప్రాంతానికి రాలే, ఒక తీసుకురాలే. ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదర్ అంతా కలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం.
రైల్వే గేట్ కామారెడ్డికి, అలాంటి ఏ దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం. నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా, మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపియండి, ఈ టోటల్ జహీరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు. దాని తర్వాత మీరు ఐదు గ్యార ఆరు ఆరు ఆరులో ఐదు చేసి దామోదరన్న మర్చిపోయిండు. ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ భోని నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు వేలు
ఇది నియామకాల నాలుగు వేల తొమ్మిది వందల పైసలు,
నాలుగు వేల చిన్న ఐదు వందల నర్సెస్, మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాం.
తొమ్మిది తొమ్మిది వందల పైసలు, పోలీ పోలీసు.
ఇది అందులో గ్యారంటీలో లేదు, చెప్తున్నా. గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది. ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం. హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే థూకేతో థూక్ అప్నే పరి గిడతా. మీరు పది సంవత్సరం ఏమైంది దళిత్కు ముఖ్యమంత్రి, ఏమైంది మూడు ఎకరాల భూమి, ఏమైంది మైనారిటీ రిజర్వేషన్, ఏమైంది ఎస్టీ రిజర్వేషన్, ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు, ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది, ఏమైంది, ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు. మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు. ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద వేయమంటున్నారు, క్యాండిడేట్కు చూడకమంటున్నారు. ఇక డైలీ మోదీతో కలుస్తాం మా జహీరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు. అదడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి, బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.